Hi hello friends, welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము సింపుల్గా ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఎలా చేసుకున్నామో మీరైతే ఈ వీడియోలో అయితే చూడొచ్చు అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ నేనైతే లెగిసేసి ఇంకా పిల్లల్ని అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళని రెడీ చేస్తాను ఫస్ట్. ఇంకా వాళ్ళు రెడీ అయిపోతే మనకి చేతికి కూడా పనులకి ఏమీ అడ్డు రాకుండా ఉంటారు కదా అని చెప్పి వాళ్ళని రెడీ చేసి టీవీలో అయితే ఇంకా చింగ్ చాంగ్ డోరేమాన్ ఇలా పెట్టుకొని మా కిడ్స్ అయితే నన్ను అయితే డిస్టర్బ్ చేయకుండా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా నెక్స్ట్ మేము ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. మేము మా కిడ్స్ ఎలా చేసాము, ఫెస్టివల్ ఎలా జరుపుకున్నాము, సింపుల్గా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాము. ఎలా చేసుకున్నాము ఏంటి అనేది నాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో అయితే వాచ్ చేయొచ్చు. Please watch my video friends. ఇంకా ఇలా అయితే ఫెస్టివల్ అయితే జరుపుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా కిచెన్ మనకు తెలుసు కదా, ఏర్పాట్లు పూజకి సంబంధించిన ప్రసాదాలు చేసుకునేటప్పుడు మన కిచెన్ ఎలా ఉంటుందో మనకైతే తెలుసు. ఇంకా బిఫోర్ నా కిచెన్ అయితే అలా ఉంది. ఇంకా నేను ఫుడ్ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నా కిచెన్ చూసారు కదా ఎంత నీట్గా అయితే అయిపోయిందో. ఇంకా దేవుడి దగ్గర ఇలా అయితే రెడీ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ మేము దేవుడి దగ్గర అయితే పూజ చేసుకొని అండ్ నెక్స్ట్ మా బావగారికి అయితే మేము బట్టలు పెట్టుకోవడం అయితే జరిగింది ఉగాది రోజున. సంక్రాంతికి కుదరదు కాబట్టి ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్తుంది కాబట్టి ఆ టైంలో మేము పెట్టుకోలేకపోయాము. అందుకని ఉగాదికి అయితే పెట్టుకున్నాం అనమాట మా బావగారి దగ్గర. ఇంకా పూజ చేసుకొని ఇంకా అట్లా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఆ రోజు వినాయకుడు టెంపుల్కి వెళ్తే మంచిది కదా అని చెప్పి ఇంకా అలా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇలా మా పూజ అయితే సింపుల్గా అండ్ హ్యాపీగా ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. పిల్లలైతే ఎటువంటి డిస్టర్బెన్స్ చేయలేదు. హాలిడేస్ కదా ఇసుకిస్తారేమో అనుకున్నాను, బట్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళు హ్యాపీగా ఆడుకున్నారు. నన్ను హ్యాపీగా అయితే పూజ అయితే చేసుకొని ఇచ్చారు. ఇంకా ఇలా సింపుల్గా ఎలా చేసుకున్నామో మీరు కూడా చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఆ రోజు మేము ఇంట్లో దేవుడి దగ్గర పూజ అయితే అలా జరుపుకొని ఇంకా మా బావగారి దగ్గర కూడా బట్టలు పెట్టుకోవడం అయితే జరిగింది. బట్ ఆ రోజు మా హస్బెండ్ అయితే చాలా ఫీల్ అయ్యారు. ఇంకా వాళ్ళన్న గుర్తొచ్చి తను కొంచెం ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళ పాప తనని చాలా కంట్రోల్ చేసింది వాళ్ళ డాడీని. ఎవరికైనా అంతే కదా, బ్లడ్ రిలేషన్ అంటే ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ కొంచెం అయితే ఫీల్ అయ్యారనమాట. ఇంకా అక్కడి నుంచి ఫుడ్ టైం అయితే అయిపోయింది. ఇంకా టెంపుల్కి వెళ్ళి రెస్టారెంట్ అని అంటే పిల్లలు ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆ రోజు మా ఉగాది పండుగ సింపుల్గా అండ్ హ్యాపీగా ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. Please watch my video. Thank you friends.